ఈ ప్రపంచంలో అనేక గణపతి స్వరూపాలు ఉన్నాయి. అందులో ఒకటి ఈ చింతామణి గణపతి. ఇది చాలా అరుదైన గణపతి రూపం. కోరికలను తీర్చే దివ్యమూర్తి. చాలా మందికి అసలు కథే తెలియదు. చింతామణి గణపతి స్వామి అవతరణ ఒక మహాద్భుత గాథ. ఒకప్పుడు కపిల మహర్షి యజ్ఞాన్ని భంగపరచడానికి ఒక రాక్షసుడు చేవాడు. ఆ బాధ అతను పడలేక పరమేశ్వరుణ్ణి ప్రార్థించారు. పరమేశ్వరుడు గణపతిని ఇక్కడ అవతరించమని ఆదేశించారు. గణపతి స్వామి తన పరాక్రమముతో ఆ రాక్షసుని సంహరించి కపిల మహర్షి యొక్క యజ్ఞాన్ని కాపాడారు. దానికి సంతోషించిన కపిల మహర్షి గణపతి స్వామికి చింతామణి రత్నం సమర్పించారు. అందుకే ఆయనను చింతామణి గణపతి అనే పేరు వచ్చింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు చింతల నుంచి విముక్తి ఇవ్వగలిగే, ఆశయాలను నెరవేర్చగలిగే మహిమాన్విత గణపతి అక్కడ శ్రీ చింతామణి గణపతి స్వామిగా ప్రసిద్ధి చెందారు. ఓం శ్రీ చింతామణి గణపతయే నమః.